హాయ్ అండి, బ్లౌజ్ బ్యాక్ నెక్ డిజైన్ అనేది కుడదాము. ఈజీగా బిగినర్స్ కూడా ఒక తూరు చూస్తే చాలు స్టిచ్ వేసేయగలరు. ఇప్పుడు కటింగ్ చేసి తర్వాత స్టిచ్చింగ్ అనేది చేద్దాం. వీడియో లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇప్పుడు మెజర్మెంట్ తీసుకున్నాం. మెజర్మెంట్ మొత్తం బ్లౌజ్ వచ్చి రెడీ పద్నాలుగు కావాలి. పద్నాలుగు రెడీ పొడవు. షోల్డర్ నేను మొత్తం ఐదు ఇంచులు పెట్టి తర్వాత రెండున్నర, తర్వాత డౌన్ డీప్ వచ్చి పది ఇలా మార్క్ వేసుకొని బాక్స్ లాగా వేసుకున్నాం. ఇక్కడ పైన రెండున్నర పెట్టినాం కదా, డౌన్ మూడు ఇంచులు పెట్టి అక్కడికి మార్క్ బాక్స్ లాగా వేసేద్దాం. వేసేసి ఇక్కడ రౌండ్ అనేది కొంచెం హాఫ్ అన్ ఇంచి లోపలికి అనేది తీద్దాం. ఇలా తీసుకొని ఇలా వేసేస్తున్నాను. సింపుల్ నెక్. ఇప్పుడు ఫ్యూజింగ్ లైనింగ్ రెండు చేసి కట్ చేద్దాం. ఇలా కట్ చేసుకుంటే తొందరగా మనకి కట్ అవుతుంది. ఫ్యూజింగు లైనింగ్ రెండు ఒకే టైంలో కట్ అయిపోతుంది. తొందరగా కూడా మనము కట్ చేసేయగలము. చూడండి, ఇలా నీట్గా పెట్టుకొని గుండు పిన్నీలు పెట్టుకోవాలి. జరగకన్నా ఎక్కడ కూడా జరిగిపోకన్నా గుండు పిన్నీలు అనేది వేసుకోవాలి. ఇలా వేసుకుండేస్తే జరగదు. ఇప్పుడు మనం ఏం మార్క్ వేసుకున్నామో ఆ మార్క్ మీదే కట్ చేసుకొని వచ్చేద్దాం. ఇలా కట్ అయిపోయిన తర్వాత ఇలా తిప్పుకొని మనము కావాల్సిన సైజులో ఇప్పుడు ఫ్యూజింగ్ ఎక్స్ట్రా ఉండేదంతా కట్ చేసేద్దాం. నేను ఒక ఇంచి అగలం అనేది పెట్టుకొని మార్క్ వేసుకుంటున్నాను. ఇలా మార్క్ వేసుకుంటే ఒకే లెవెల్గా ఉంటుంది. ఇది కట్ చేసే వరకు గుండు పిన్నీలు అనేది తీయకూడదు, అలాగే ఉంచి గుండు పిన్నీలు కట్ చేసుకోవాలి. ఇప్పుడు రిమూవ్ చేసేద్దాం గుండు పిన్నీలు. ఇప్పుడు చూడండి, నీట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు లైనింగ్ను చూసేద్దాం. చూడండి, ఇలా వచ్చేసింది. ఇప్పుడు ఇదే బార్డర్తో మనం డిజైన్ అనేది రెడీ చేసుకోవాలి. ఈ బార్డర్ మీద పెట్టేసి ఫ్యూజింగ్ ఐరన్ చేసుకోవచ్చు, లేదా స్టిచ్ అయినా వేసుకోవచ్చు. ఇలా రెండును కలిపి స్టిచ్ వేస్తున్నాను. ఇక్కడ ఓపెన్ చేసేస్తున్నాను. ఇలా చేసుకొని మనము రెండును అతికిచ్చినాం కదా పీస్లు, దీనిపైన పెట్టి ఫ్యూజింగ్ ఐరన్ చేయాలి. ఉల్టాలో ఈ సైడు ఐరన్ చేసుకోవాలి. ఈ ఎక్స్ట్రా కచ్చా అంతాను కట్ చేసేసి ఐరన్ చేసుకున్నాము. స్టిచ్ అయినా వేసుకోవచ్చు, ఐరన్ అయినా చేసుకోవచ్చు. నేను ఇప్పుడు ఐరన్ అనేది చేసేస్తున్నాను. చూడండి, ఐరన్ అయిపోయింది. ఎక్స్ట్రా క్లాత్ అంతాను కట్ చేసేద్దాం.
నీట్గా ఫ్యూజింగ్ యా విడతలో ఉందో అదే విడతలో అనేది కట్ చేసుకోవాలి. ఇక్కడ ఫోల్డింగ్ కోసం కొంచెం ఎక్స్ట్రా అనేది ఒక రెండు పాయింట్లు మూడు పాయింట్ల లాగా మనం వదులుకొని కట్ చేసుకునేయాలి. చూడండి, ఒక పాయింట్ రెండు పాయింట్లు అంతగలము వదులుకొని కట్ చేసినాను రౌండ్. ఇక్కడ సెంటర్లో వచ్చేసి మొత్తం ఫ్యూజింగ్ లెవెల్కి ఈ సైడ్ మటుకు కొంచెం ఎక్స్ట్రా అనేది వదిలినాను. ఇప్పుడు మెయిన్ బ్లౌజ్ పీస్ మనకు కనిపిస్తూ ఉంది, రైట్ సైడ్లో వేసినాను, దాని మీదే లైనింగ్ అనేది వేస్తున్నాను. ఇది ఎక్కడ కూడా ఎమ్మింగ్ ఏమి చేయ చేయకన్నా కుట్టేసేదే. బ్లౌజ్ మొత్తము ఏమి ఎమ్మింగ్ ఉండదు. హుక్స్లు ప్రెస్ బటన్ ఇవి రెండు వేస్తే చాలును, బ్లౌజ్ రెడీ అయిపోతుంది. చూడండి, ఇలా రౌండ్గా ఇంకా లైనింగ్ అతికించుకునేస్తే చాలును. ఇలా మనము ఎమ్మింగ్ లేకన్నా బ్లౌజ్ కుట్టుకుంటే తొందరగా బ్లౌజ్ అయిపోతుంది, స్టిఫ్నెస్గా కూడా ఉండి బాగా యూజ్ఫుల్ వస్తుంది. ఎక్కువ రోజులు కూడా కుట్లు అనేది ఊడిపోకుండా ఉంటుంది. మనం ఎమ్మింగ్ చేసుకున్నామనుకో, ఎమ్మింగ్ ఎక్కువ రోజులు వాష్ చేస్తా అంటే వెళ్ళిపోతూ ఉంటుంది. అందుకే ఎమ్మింగ్తో పని లేకన్నా ఇలా మిషన్లోనే కుట్టుకునేస్తే ఎక్కువ రోజులు యూజ్ చేయొచ్చు బ్లౌజ్ని, కుట్లు అనేది ఊడిపోకుండా ఉంటుంది. ఇలా అయిపోయింది మనకి. ఇప్పుడు వచ్చేసి దీన్ని ఇలా పెట్టకూడదు, ఇలా పెట్టకన్నా ఎడ్జ్లో ఐరన్ ఇలా ఫోల్డ్ చేసుకునేసి ఉల్టాలో వేసుకోవాలి. ఇలా ఉల్టాలో వేసుకొని ఇప్పుడు దీని మీద ఇలా పెట్టేసి కుడదాం. ఇంకా ఐరన్ చేయలేదు, ఇలా కుట్టేసిన తర్వాత ఐరన్ చేద్దాం. ఎక్కడ కూడా ఈడ్చకన్నా ఫ్యూజింగ్ వేసిండే బార్డర్ని తర్వాత బ్లౌజ్ క్లాత్ని రెండు ఒకే లెవెల్గా వదులుకోవాలి. అలా వదులుకుంటేనే రింకల్స్ లూజు ఏమీ రాకుండా నీట్గా వస్తుంది ఫినిషింగ్. ఈ మూలలు అనేది నిలుపుకోవాలి. ఆ పాయింట్ దగ్గర నిలిపితే పాయింట్ అనేది బాగా తిరుగుతుంది. ఒకే మార్జిన్ ఒకే లెవెల్ రావాలి, మార్జిన్ కూడా హెచ్చు తక్కువ అనేది రాకూడదు. అక్కడక్కడ ఘాట్లు పెట్టుకొని టర్న్ చేసి ఎడ్జ్లో ఒక కుట్టు వేసుకున్నాం. ఇప్పుడు ఈ కుట్టు వేసేక ముందు ఐరన్ బాక్స్ ఉంటే ఐరన్ చేసుకొని, లేకుంటే గీచుకొని ఎడ్జ్లో ఒక కుట్టు వేసుకునేయచ్చు. ఇప్పుడు ఐరన్ చేసేద్దాము. ఇలా అయిపోయింది చూడండి. ఎక్స్ట్రా క్లాత్ కూడాను ఫోల్డ్ చేసేసినాను. దాని మీద ఇలా పెట్టేసి స్టిచ్ వేసేస్తే అయిపోయి. ఐరన్ చేస్తే ఇలా ఒక స్టిచ్ అనేది వేసుకొని వచ్చేయచ్చు ఈజీగా. ఇక్కడ ఈ మూలలు అనేది నిలపాలి, నిలిపే మనం స్టిచ్ అనేది వేసుకోవాలి. అప్పుడు పాయింట్ అనేది నీట్గా తిరుగుతుంది.
అయిపోయింది. ఈ సైడ్ ఇంకా ఇది కూడా ఐరన్ ఇలా ఫోల్డ్ చేసేసినాను. ఫోల్డ్ చేసుకుంటే ఈజీగా ఉంటుంది. లేనోళ్ళు ఫస్టేనే ఒక స్టిచ్ అనేది వేసుకొని తర్వాత ఇలా ఫినిష్ చేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ నిలబెడుతున్నాను పాయింట్లో. మనం రౌండ్ తిప్పేటప్పుడు ఒక్క దారం నిదానంగా తిప్పినా కూడా చాలును, ఒకే లెవెల్ అనేది తిరుగుతుంది మిస్ కాకుండా. అందువల్ల కొంచెం స్లో అయినా నిదానంగా రౌండ్ అనేది తిప్పుకోవాలి. ఇప్పుడు బ్యాక్ డాట్స్ అనేది వేసేద్దాం. ఈ బ్యాక్ డాట్స్ వచ్చేసి ఒక హాఫ్ అన్ ఇంచ్ అయినా పట్టాలి. ఈ సైడ్ ఒక హాఫ్ అన్ ఇంచి, ఆ సైడ్ కూడా ఒక హాఫ్ అన్ ఇంచి షోల్డర్ లెవెల్కే ఉండాలి. ఇది హాఫ్ అన్ ఇంచి కంటే తక్కువ పడితే బ్లౌజ్ అనేది స్టిఫ్నెస్గా ఉండదు, పైకి లేసినట్లు ఉంటుంది. బ్యాక్ డాట్స్ మొత్తం రెండు డాట్స్లు కలిపి ఒక ఇంచి అన్న ఉండేట్లుగా చూసుకోవాలి. ఇప్పుడు లూఫ్ అనేది వేసేద్దాం. ఇది వచ్చేసి మూడు ఇంచుల కాటికి వేస్తున్నాను. ఈ లూఫ్ని మూడు ఇంచుల దాకా జాయిన్ చేసుకున్నాం. ఎక్స్ట్రా బార్డర్ ఉంది కదా, అదే బార్డర్ని ఇది డోలీకి వేసేద్దాం. లూఫ్కి అనేది ఫ్లవర్ లాగా వేసేద్దాం. ఇంకొకటి వచ్చేసి బ్లౌజ్ కలర్, ఇది వచ్చి బార్డర్ కలర్ కదా, ఇంకొకటి వచ్చి బ్లౌజ్ కలర్ వేద్దాం. బార్డర్ కలర్ ఒకటి, బ్లౌజ్ కలర్ ఒకటి. ఓకే ఫ్రెండ్, వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి రిలేషన్కి యూజ్ అవుతుంది అనిపిస్తే మీకు వాళ్ళకి వీడియోస్ సెండ్ చేయండి. ఇంకా మంచి వీడియోలు ఉన్నాయి మన ఛానల్లో. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి ఆ వీడియోస్ చూసి కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మంచి వీడియోలో కలుద్దాం. Thank you video చూసినందుకు.